హాయ్ అందరికీ, ఈరోజు చేపల పులుసుని చేసుకుందామండి. ముందుగా కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే మీకు స్పైసీ ఎంత కావాలో అంత కారం వేసుకోండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుని ముక్కల్ని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిర్చిని వేసుకుందాం. ఇలా బాగా వేగనివ్వాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకును వేసుకుందామండి. వేసుకున్నాక 2 నిమిషాలు మగ్గనిద్దాం. చూసారా, ఆనియన్స్ మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలను వేసుకుందాం. ఇలా వేసుకున్నాక గరిటె పెట్టుకోకుండా ఈ విధంగా అనాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. 2 నిమిషాలు మగ్గనిద్దామండి. ఇప్పుడు నూనెలో బాగా మగ్గిన చేప ముక్కల్ని ఇలా అన్న తర్వాత ఒక గ్లాసు వాటర్ను వేసుకుందాం. వేసుకున్నాక ఈ విధంగా కలిపి ఒక 10 నిమిషాలు చేప ముక్కల్ని ఉడకనివ్వాలి. ఉడికేలోపు చింతపండు నానబెట్టుకుని గుజ్జు తీసుకోవాలి. చూసారా, ఉడికింది కదా. ఇప్పుడు చింతపండు పులుసును వేసేసుకుందాం. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మసాలాకి వెల్లుల్లిపాయలు అలాగే జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చేప ముక్కల్లో వేసేసుకుందాం. అలాగే కొద్దిగా కొత్తిమీరని వేసుకుందాం. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది చేపల కూర.